హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. చూస్తున్నారు కదా, మామ అల్లుడు ఇద్దరు వచ్చేసి గోబీ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళున్నారనమాట. ఇంకా వీళ్ళు వెళ్తే ఇంకా బయట అయితే కూర్చొని ఉన్నాను.
ఏం నోరు?
చూస్తున్నారు కదా మా వాడిని దౌర్జన్యము రుబాబ్ చేస్తున్నాడు అనమాట వాళ్ళ పైన. ఇంకా ఆ రోజు ఏమంటే మేము వచ్చేసి వెంకటగిరికి వెళ్తున్నాం అనమాట, తిరుపతి దగ్గర వెంకటగిరికి. ఇంకా వెంకటగిరికి ఏమంటే గురుదేవరు అయితే ఉందన్నమాట, అందుకోసమని వెళ్తున్నాము.
అమ్మమ్మ, అమ్మమ్మ, హాయ్ చెప్పు. నువ్వు కనపడుతున్నావా? మేం చూస్తుండే. కారం లేకోకుండా. కండ్లకు ఎగిరి తాతకే పిచ్చిముండా.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే వెంకటగిరికి అయితే వచ్చేసినాం అనమాట. వెంకటగిరికి వచ్చేసినాక అర్లీ మార్నింగ్ మొన్న వచ్చిన రోజే, ఇంకా ఆ రోజు ఏమంటే గురువారం అనమాట. గురువారం ఏమంటే పోలేరమ్మకి వచ్చేసి అభిషేకం అనేది చేస్తారంట. ఇంకా ఇక్కడ అవ్వ వచ్చేసి పొద్దున్నే 2 గంటలకి పొయ్యి అయితే వెలిగించి అల్లం అయితే తురుముతుందనమాట, క్లీన్ అల్లం వెల్లుల్లి పేస్ట్కి. ఇంకా ఆ రోజు ఏమంటే యాట అనేది కొడతారనమాట గురుదేవరికి, అందుకోసము. ఇంకా ఇక్కడ వచ్చేసి అర్లీ మార్నింగ్ నేను, బాబాయి, ఇంకా చిన్న పిల్లోడు అనమాట, అంటే పిన్ని వాళ్ళ తమ్ముడు కొడుకు అయితే ఒక బండిలో వెళ్తున్నాము. ఇంకా పిన్ని, ఆ తర్వాత పిన్ని వాళ్ళ తమ్ముడు, తమ్ముడు భార్య ఇద్దరు ఒక బండిలో అయితే వస్తున్నారనమాట వెనకాల. ఇంకా ఆ రోజు ఏమంటే వెంకటగిరిలో పోలేరమ్మకి గురువారం గురువారం కూడా అభిషేకం మన స్వయంగా మన చేతులతోనే అభిషేకం అనేది చేయిస్తారంట. ఇంకా ఆ విషయం బాబాయ్ వాళ్ళ దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి చెప్తూనే ఉన్నారు. ఇంకా ఆ రోజు ఏమంటే మనం కరెక్ట్గా గురువారమే వెళ్ళాం కదా, ఏమన్నా ఫంక్షన్స్లలో వస్తే వేరే వేరే టైంలో అంటే డేస్లో వెళ్తాము. ఇంకా ఆ రోజు ఏమంటే లక్కీగా గురువారమే, అంటే బుధవారం వెళ్ళినాను, ఇంకా గురువారమే ఇంకా బాబాయ్ వాళ్ళైతే వెళ్తున్నారు. ఇంకా నన్ను అయితే పిలుచుకొని వెళ్ళినారన్నమాట.
1 లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత అదేమంటారు పన్నీర్ వాటర్ అంటాం చేస్తారా పన్నీరు, అది వచ్చేసి 1 లీటరు. ఆ తర్వాత చెరుకు రసం వచ్చేసి ఇంకా 1 లీటరు. ఆ తర్వాత టెంకాయ, కర్పూరము, పూలు, కడ్డీలు అవన్నీ, పూలు అవన్నీ అన్నమాట తీసుకొని మనం గన పూజారి గారికి ఇచ్చినామంటే ఆయన వచ్చేసి ఇట్లా అందిస్తూ ఉంటాడనమాట. అన్నీ కూడా స్వయంగా మన చేత్తోనే మనము ఇంకా పోలేరమ్మకు వచ్చేసి స్వయంగా మన చేత్తోనే అభిషేకం అనేది టచ్ చేసి చేయొచ్చు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే నిజంగా. ఇంకా బాబాయ్ పిన్ని తీసే చేసి వీడియో తీసినాను కానీ నేను తీసేది మాత్రం వీడియో తీయలేదనమాట. ఎందుకంటే బాబాయ్ అప్పటికే 2-3 సార్లు చెప్పినాడు అనమాట, ఇంకా వీడియో తీయొద్దు ఆయన అరుస్తారు, వీడియో తీయొద్దు ఆయన అరుస్తాడు. ఎందుకంటే అర్లీ మార్నింగ్ ఫ్రస్ట్రేషన్లో ఉంటాడంట. ఎందుకంటే పొద్దు పొద్దున్నేనే జనాలు ఎక్కువ కదా, వాళ్ళందరినీ ఎంతెంతసేపు అంటే అంతసేపు కూర్చునేస్తారంట అభిషేకానికి. అట్లా కూర్చునేస్తే వెనకాల వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకోసం కోపం మీద ఉంటాడు, తీయొద్దు అరుస్తాడు అనేసి బాబాయ్ అంటున్నాడు. ఇంకా అప్పటికే బాబాయ్ వాళ్ళకి బలవంతంగా నేను మెల్లిమెల్లిగా క్లిప్పులు అయితే అంటే బాబాయ్ చెప్పకనే మెల్లిమెల్లిగా ఈ క్లిప్పులు అయితే తీసేసినాను అనమాట. ఇంకా మళ్ళీ నాకు తీయని నేను కనుక ఫోన్ ఇస్తే ఇంకా బాగుండదు, ఇంకా అంటే ఇంకా అరుస్తారన్నాక కూడా మనం తీపించుకోవడం కరెక్ట్ కాదు కదా. ఇంకా అందుకోసం అభిషేకం అయితే చేసేసి ఇంటికైతే వచ్చేసినాం అనమాట. పోలేరమ్మకి దీపం వెనకాల దీపాలు పెట్టుకొని ఇంక ఇది వచ్చేసి ఇంట్లో అనమాట, గుడి దేవుని రూమ్లో వచ్చేసి నీట్గా ఇలా ఎట్లయితే బాబాయ్ అర్లీ మార్నింగ్ 2 గంటలకి లేచి దీపారాధన చేసినాడు. ఇది వచ్చేసి గురప్ప స్వామికి బుట్టె అనమాట, తట్టి అంటారు కదా అది. పూజ సామాన్లన్నీ ఇట్లా ఇంట్లో నుంచినే పెట్టుకొని ముందర పక్క అయితే ఒకరి గంజరం, ఆవు గంజరం ఉంటుంది కదా, అది చెలుకుంటూ వెళ్తూ ఇంకొకరు వచ్చి గుడి అంటే పూజారి అంటే మాకు ఇల్లెరుపు అంటే ముందు నుంచి ఉన్న ఒక పూజారి అయితే ఉంటాడు. ఆ పూజారి అనేది తట్టె అనేది మూతికి బట్ట కట్టుకొని ఇట్లయితే సామాన్లు బుట్టి తట్టెత్తుకొని వెళ్ళిపోతాడు అనమాట గుడికి అర్లీ మార్నింగ్. ఇంకా వాళ్ళ వెనకాల వీళ్ళందరూ వెళ్తారు. ఇంకా ఇక్కడ మేమంతా కూడా రెడీ అయిపోయి ఇంకా మేము కూడా గుడికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట, గురప్ప స్వామి గుడికి. ఇక్కడ మా విష్ణుగారు చూసినాడు, అది అన్ని అతి పనులు చేస్తా అన్నాడు అనమాట. ఒక్క నిమిషం ఖాళీగా ఉండాడు.
ఉండు లతకి ఇస్తుంది చేస్తుంది. ఏమి ఎట్లా నువ్వు లంగా దించు.
ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా గురప్ప స్వామి గుడికి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ గుడి దగ్గర ఏమంటే ఇంకా ఇట్లా స్వయంగా మా అంటే ఇంటి వాళ్ళతోనే అంటే ఇంటి వాళ్ళే వచ్చేసి బెల్లం పొంగల్ అనేది వండాలన్నమాట. బెల్లం పొంగల్ వండి ఆ తర్వాత నైవేద్యం పెట్టుకోవాలి. ఇంకా తర్వాత యాట్లు గుండ్లు అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బెల్లం పొంగల్ అయితే చేస్తున్నారు.
నాది పోవే.
ఏది ఏది హాయ్లే నైనా పట్టు. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్,
నమస్తే.
నమస్తే. హాయ్.
బాగా
ఆ గంధం కాయ
ఆయన గుండెకి ఏంటికి?
పెట్టి ఇంకేం చేద్దాం? నువ్వు
ఉంది మా నీకు.
నేనన్నా చూపించండి.
పుట్టకూడదు పిన్ని కదా. ఆ?
పిన్ని కాదు, బొచ్చు.
అవునా? ఇంకా ఇప్పుడు
కొట్టాను సార్.
నువ్వు చేయి.
కాటేరి
సత్యం ఉంటే అట్లా, సత్యం ఉంటే అట్లా. అమ్మో కొట్టిండ్లమే. చెట్టు ఉంది కదా స్వామి పైకి, అది కొట్టేసినట్టు.
అంటే చెట్టు
గోడకు కూడా అల్లుకుంటాను
వాళ్ళిద్దరు పరుగులు ఎత్తుకుని తింటున్నారు మా చిన్ను విష్ణు.
మన దేవుడి తీడ.
అదే మన దగ్గరే
ఏమమ్మా చూడు విష్ణు, ముట్టకూడదు ఇప్పుడే రా.
ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటాయమే, పిల్లలన్నా ఉంటాయి 2 ఏళ్ళు 3 ఏళ్ళు.
ఇట్లా గోళ్ళ కలుగుతుందంటే ఖచ్చితంగా ఉంటుంది.
బా నాకెలా చూడు స్వామి,
భయం వేస్తుంది బాగా.
ఇక్కడ చూడు, ఇది కొత్తది వస్తాను.
వస్తుంది. అందుకే ఆడ ఆడ వస్తుంది చూపించేసింది.
విష్ణు
ఉంటుంది నాకు తెలిసి.
ఇక్కడ కూడా ఒకటి వస్తాను.
ఉన్నాయి.
అమ్మా ముట్టద్దు నాయన.
ఏం కలర్ స్వామి? కళ్ళు కనపడతాయంట. కళ్ళు ఆ దేవుడు కనిపిస్తాడు రమ్మ. ఏం చేస్తాను మా దేవుడు
మా దేవుడు.
అరే నీకు ఆ పాట తప్ప వేరే పాట రాదా స్వామి? ఏం చెప్పులు? జోళ్ళు అవి, చెప్పులు అంటే అవి జోళ్ళు దేవుళ్ళు.
పుట్ట యాడ చూసినా పెరుగుతూనే ఉండాలి చూడు, ఆడ ఆడ ఇంత బాగా పైకి పైకే పెరిగింది.
తిరుగుతుంది. మా ఇంటి నిజంగా ఉంటుందా?
ఉంటుందమ్మా. ఈ పుట్ట ఆడాడ పెరుగుతానే ఉంది కదా స్వామి, పెరుగుతానే ఉంది కదా. అదే పాములు ఉన్నాయా?
పాములు స్వామి.
అవునా? సత్యం ఉంది కాబట్టి పెరుగుతాంది ఇది.
నిజంగా ఉన్నాడు దేవుడు.
దేవుడు ఉన్నాడు, ముట్టుకో బాగా చదువుకోవాలి దానికి.
అందుకే
నాగపాము
ఏం పాము ఉంది అంటాడు చూడు.
దండిగా ఉన్నారా అప్ప స్వామి? ఖచ్చితంగా ఉండాలి కదా.
అడ్డం నిలబడి కనిపిస్తుంది.
ఇంకా చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట కొడివిలతోనే పొట్టేలు అనేది కట్ చేస్తారు. ఎంత పెద్దగా ఉందో. ఇంకా ఇక్కడ ఏమంటే గుడిలోనే పెద్ద పుట్ట అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంత బాగుందన్నమాట. ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను.
హైట్ ఉన్నాడు ఒకటి ఏమి విష్ణు అంటే చూపించమా?
ఇంకా చూస్తారు కదా, హారతి కూడా ఇచ్చేసినారనమాట. మా మొగాలు అయితే నల్లగా అయిపోయినాయి దెబ్బకు. దగ్గర దగ్గర 11, 12 అయితే అవుతుందన్నమాట. టిఫిన్లు వచ్చేసి ఎవ్వరు తినలేదు. ఇక్కడ వచ్చేసి మా తాత వచ్చేసి టెంకాయ అయితే కొడుతున్నాడు. అంటే మా తాత అంటే మీకు ఆల్రెడీ చెప్పే ఉన్నాను, మా తాత అంటే మా నాన్న వాళ్ళ అన్న అనమాట. మా నాన్న వాళ్ళ అన్న అనమాట. ఆయన వచ్చేసి అంటే మా నాన్నకు వచ్చేసి చిన్నాన్న, మాకు వచ్చేసి పెద్ద తాత అనమాట. ఈ తాత వాళ్ళ కొడుకే మళ్ళీ బాబాయి. వీళ్ళ మామూలుగా జాతరకి అంతా వచ్చేది కూడా వీళ్ళింటికే అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, చిన్న బుడ్డమ్మాయి అనమాట. ఇంకా పిన్ని బాబాయ్ వాళ్ళకి తెలిసిన అమ్మాయి అనమాట, చిన్న పాప.
ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు వచ్చేసి
గురప్ప స్వామి అనమాట. ఇంటి పేరు వచ్చేసి ఎగవింటి. ఆ తర్వాత గోత్రం వచ్చేసి తాబేలి గోత్రం అనమాట. ఇంకా నన్ను ఇచ్చింది వచ్చేసి అంటే వాసు వాళ్ళు అది వచ్చేసి ఇంటి పేరు వచ్చేసి భజంత్రీలు, ఇంటి దేవుడు వచ్చేసి ఓప్లే స్వామి. ఆ తర్వాత గోత్రం వచ్చేసి జమ్మి గోత్రం అంట. జమ్మి చెట్టు ఉంటుంది కదా, అదే మా గోత్రం అనమాట. ఆ చెట్టు కిందకి మేము వెళ్ళకూడదు. అమ్మ వాళ్ళు వచ్చేసి తాబేలు గోత్రము, తాబేలు ముట్టకూడదు అనమాట. గోత్రాలు ఉన్న వాళ్ళు తాబేలుని అయితే ముట్టుకోరు. ఇంకా మేము వచ్చి అమ్మ వాళ్ళు వచ్చేసి మోడుకోళ్ళు, ఇంకా మా ఆయన వాళ్ళు వచ్చేసి మోడుకోళ్ళు అనమాట. మోడుకోళ్ళే పిల్లని కానీ అబ్బాయిని కానీ తీసుకుంటారు. ఇంకా అట్లా వాళ్ళ ఇంటి దేవుళ్ళు అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు వచ్చేసి గురప్ప స్వామి అనమాట. మా ఇంటి దేవుడు వచ్చేసి అంటే వాసు వల్ల అంటే మా ఇంటి దేవుడు వచ్చేసి ఓపులేశ్వర స్వామి అనమాట. అహోబుల్లంలోకి మామూలుగా తాత మామ వాళ్ళు వెళ్ళి పుట్టినెంటుకలు కానీ అట్లా వాళ్ళ ఇంటి ఇల్లెలుపు దేవుడు వచ్చేసి అహోబులంలో అయితే ఉంటాడనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే పొట్టేళ్ళని వచ్చేసి గుడి చుట్టూ తిప్పుతున్నారనమాట 3 సార్లు. ఒకసారి ఫస్ట్ సారి వచ్చేసి గంజలంతో చెల్లుకుంటూ ఆ తర్వాత కొడివిలు తిప్పుకుంటూ ఆ తర్వాత ఈ పొట్టేలు వచ్చేసి భయపడిపోయింది అనమాట. జనాలను చూసి బాగా భయపడిపోయింది, అసలు రానే రాలేదన్నమాట. ఎంత గట్టి గట్టిగా లాగినా కూడా రాలేదు. ఇంకా బలవంతంగా 3 సార్లు అయితే తిప్పి ఇంకా పొట్టేళ్ళని అయితే ఇంకా అయితే కట్ చేసినారనమాట. చాలా బాగుండింది. ఏమంటే ఎండలు, పక్కనంతా చుట్టూ పొలాలు. ఇంకా ఈయన వచ్చేసి ఏమంటే బాబాయ్ వాళ్ళ గురూజీ అనమాట. ఈయన ఏమంటే బాబాయ్ వాళ్ళకి చాలా క్లోజ్ అనమాట. అంటే ఏమన్నా ఇంటి గురించి ఏమన్నా సమస్యలు కానీ, లేకపోతే కన్నా ఏమన్నా అంటే ఏమన్నా మంచి చేయాలన్నా, లేకుంటే ఏమన్నా ఏమంటారు ఇప్పుడు పిల్లల జాతకాలు కానీ అవన్నీ కూడా ఆయన దగ్గర చూపించుకుంటూ ఉంటారు.
అంతా ముగ్గినారు.
మేము కూడా చూపించుకున్నాం అనమాట. చాలా బాగా చెప్తారు ఆయన. ఇంక ఇక్కడ వచ్చేసి పొట్టేళ్ళని వచ్చేసి కట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా పొట్టేళ్ళని ఏమంటే ఇంకా బ్లీడింగ్ అయితే కనిపిస్తుంది కదా, అది వచ్చేసి నేను కొంచెం అంటే ఏమంటారు వీడియోనే కొంచెం బ్లర్ చేసినాను. ఎందుకంటే రెడ్ వస్తే కాఫీ అంటే ఏమన్నా స్ట్రైక్ చేస్తారేమో అనేసి, అంటే బ్లడ్ కదా. మళ్ళీ ఇంతకుముందు అయితే పెట్టేసేదాన్ని, మళ్ళీ చాలామంది వీడియోస్ చెప్తూ ఉంటే మళ్ళీ భయం వేసి ఇంకా నేనే కొంచెం ఇట్లా బ్లర్ అయితే చేస్తున్నాను అనమాట, బ్లీడింగ్ ఉందనేసి. ఇంకైతే యాటలైతే కొట్టేసినారనమాట. యాటలు కొట్టేసిన వెంటనే ఇంకా ఆ రోజు ఏమంటే ఇంకా గుండులు కార్యక్రమం అనమాట ఇవి.
వాడికి షర్ట్ ఇప్పురా, షర్ట్ ఇప్పు. ఇదిగో నువ్వు ఆపు.
లేదు పిన్ని.
వద్దన్నాను.
ఫోన్ వేసుకొని జుట్లు.
కత్తి ఇంకోటి ఉందా బావా? రెండే ఉండదు కత్తులు.
మా వద్దుగా. నేను చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయి. గుంట్లో ఘోరంగా ఉంటాం.
ఇక్కడ ఏమంటే మా పిన్ని గుండు కొట్టుకుంటుంది అనమాట. పిల్లలైతే పిన్ని వాళ్ళు అయితే వీడియో తీయొద్దని, ఇంకా ఇక్కడ వచ్చేసి లోహిత వచ్చేసి తీ తీ అనింది. ఇంకా అక్కడ పిల్లలు వచ్చేసి లేదు లేదు నువ్వు లోహిత అత్తది కూడా వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయనేసి పిల్లలు అంటున్నారనమాట.
డిస్ట్రిక్ట్ లో పిన్నావే.
నేను కొడతా తాప ఇంకా సగము. మీ ఇంటికి రాకుండా పైన తొలి లేపేస్తాం ఏళ్ళతో పాటు.
ఇంకా అక్కడ వచ్చేసి ఏమంటే ఇంకా గుండ్లు అయితే కొట్టుకుంటున్నారు. ఇంకా వచ్చేసి అంటే మా మల్లి తాత వాళ్ళ అమ్మ నాన్న, అవ్వ తాత, ఆ తర్వాత మల్లి బాబాయ్, పిన్ని, ఇంకా పిల్లోడు అనమాట. ఆడపిల్లలకి ఇద్దరికి కొట్టిలేదు. ఆ తర్వాత నా తమ్ముడు, నా తమ్ముని కొడుకు, నా తమ్ముని పెండ్లాము, నాన్న అనమాట. అమ్మ అయితే కొట్టించుకోలేదు, అమ్మ కుందనిక కొట్టించుకోలేదు అనమాట. ఇంతమంది అయితే గుండ్లు అయితే కొట్టించుకున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఏడిపిస్తున్నాం అనమాట. బట్టలు అయితే వాడు మార్చుకోలేదు, ఇంకా అంత మాకు షేమ్ షేమ్ కనిపిస్తుంది అన్నట్టుగా ఏడిపిస్తున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటే ఇంకా వీళ్ళైతే గుండ్లు కొట్టుకునేసి బట్టలు అయితే మార్చుకొని ఇంకా లోపలికైతే వచ్చేస్తున్నారనమాట. అంటే ఇంకా దేవుడిని అయితే దర్శనం చేసుకోవడానికి అమ్మ దేవుడిని వచ్చేసి.
ఇంకా ఈ గుడి వచ్చేసి చాలా బాగా మంచి వైబ్రేషన్ వచ్చిందంట, గుడ్ వైబ్రేషన్ అయితే వచ్చిందనమాట. ఇంకేమంటే బాగా పుట్టలు అనేది ఎక్కడ చూసినా వస్తూనే ఉన్నాయి పాము పుట్టలు అనేది. అంటే అక్కడక్కడ చిన్న చిన్నవి కొత్త కొత్త పుట్టలు అనేది చూసారా, గోడకు కూడా అంతా కూడా పాకిందనమాట పుట్ట అనేది. ఇంకైతే పూజ అంతా చేసేసుకొని అందరూ కూడా మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చి స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇంకా అదే అనమాట గుడి, ఒక మంచి పచ్చటి పొలాల మధ్యలో ఉంది. ఇంక ఇది వచ్చేసి ఒక పొట్టేలు మటన్ అనమాట, కట్ చేసి క్లీన్ చేసేసుకొని ఇంకా ఇంటి దగ్గరికి అయితే ఎత్తుకొని వెళ్తున్నాము.
ఇంకా ఇంటి దగ్గరికి వచ్చి
ఎత్తుకొని వచ్చేసిన తర్వాత ఇంకేమంటే ఆ రోజు వంట మాస్టర్లు అయితే మాట్లాడున్నారనమాట. ఇంకా ఆ రోజు వచ్చేసి అంటే ఏమంటారు మసాలా రైస్ అనమాట, కుష్కా రైసు అంటే చికెన్ కబాబు, మటను, ఆ తర్వాత వైట్ రైసు, పప్పు, అన్నము, రసము, మజ్జిగ ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఎందుకంటే గురువారం రోజు చాలామంది తినని వాళ్ళు కూడా ఉన్నారంట, వాళ్ళ కోసం అనేసి. ఇంక ఇక్కడ వచ్చి పెరుగు పచ్చడి అందరికి, ఇంకా జనాలు వచ్చేసి బాగానే వచ్చినారనమాట. మేము గుడి దగ్గర నుంచి వచ్చిన వెంటనే బాగా ఇంట్లో పడుకునేసినాం అనమాట. అందుకే నా మొగం అట్లుంది జిడ్డు జిడ్డుగా. ఇంకా వచ్చిన లేచిన వెంటనే ఇంకా ఫుడ్ అయితే రెడీ అయిపోయి ఉండింది. ఇంకా ఫుడ్ తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇంకా అంతే అండి. ఇది వచ్చేసి ఇంకా ఇక్కడ నుంచి అయితే వచ్చేసి ఏమంటే వెంకటగిరి వ్లాగ్స్ అనేది ఎండ్ అయిపోతాయి. పెద్దగా వీడియోస్ అనేది నేను తీసుకోలేదనమాట. ఇంకా మీ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.